హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం weight loss upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉప్మా చాలామందికి ఉప్మా ఇష్టపడతారు. కాకపోతే ఏంటంటే ఉప్మా తినటం వల్ల వెయిట్ అన్నది పెరుగుతూ ఉంటారు. కానీ మనం ఈ విధంగా చేసామనుకోండి వెయిట్ అన్నది తగ్గుతూ ఉంటాం. అందుకని అది ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. ఇవ్వండి, ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దాంట్లోని ఒక చిన్న గ్లాసు, అంటే ఇది ఎంత ఉన్నదంటే ఒక 30 గ్రామ్స్ అలా ఉంటుంది. ఇది ఒక మనిషికి సరిపోద్ది. అంటే మనం చేసే ఉప్మాలో కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు తక్కువగా వేసి చేస్తామండి. దీన్ని కొంచెం శుభ్రంగా వేగించుకుందామండి. కొంచెం స్మెల్ వచ్చే వరకు వేగించుకుందాం సిమ్లో. ఇదిగోండి, ఇలాగ కొంచెం దోరగా వేగిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి, పొయ్యి వెలిగించుకొని దాని మీద బాండీ పెట్టుకుని కొంచెం నూనె, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. అందులో నెయ్యి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుందండి. ఇదిగోండి, ముందుగా మినప్పప్పు నూనె కాగిన తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, ఇవ్వండి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోండి. టేస్ట్కి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జీడిపప్పు వల్ల టేస్ట్ కూడా బాగా వస్తుంది. ముందుగా ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే టమాటాలు, క్యారెట్ ఒకటి, రెండు క్యాప్సికమ్, అలాగే బీన్స్ అండి, ఒక 3-4 బీన్స్ వేసుకున్నాం. అలాగే పచ్చి బఠానీ అండి ఇవి కూడా ఓ గుప్పుడు వేసుకొని సరిపోతాయి. అండి బంగాళాదుంప ముక్కలు ఒక చిన్న సైజు బంగాళాదుంప ముక్క తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోండి అందులోనే. అలాగే చిన్నవి 2 పచ్చిమిరకాయలు కూడా స్లైసీలో కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి, బాగా మగ్గాలి. ఇవ్వండి, కొంచెం మగ్గిన తర్వాత మూత తీసుకుని ఒకసారి కదుపుకుని అందులో కొంచెం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు చూసుకొని, కల్లుప్పు వాడతామండి మేము, కల్లుప్పు మంచిది కాబట్టి కల్లుప్పే వాడతాం. అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది.
ఇదిగోండి, కొంచెం అల్లం మసాలా ఒక అర స్పూన్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసి 2 నిమిషాలు మగ్గనిద్దామండి బాగా. ఇవ్వండి, ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవడం వల్ల హెల్దీ కూడానండి, హెల్దీ ఫుడ్ అండి ఇది. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుద్దండి. ఉప్మా అంటే చాలామందికి చాలా ఇష్టంగా తింటారండి కొంతమంది. కానీ ఉప్మా తింటే వెయిట్ అయితే బాగా పెరిగిపోతామండి. కానీ ఇలా తినటం వల్ల వెయిట్ అన్నది తగ్గుతామండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఇదిగోండి, కూరగాయలు అన్నీ కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఆ గ్లాస్తోని 5 గ్లాసులు పోసుకోండి. మామూలుగా అయితే ఉప్మాకైతే 3.5 గ్లాసులు సరిపోతాయండి. కాకపోతే మనం అన్ని వెజిటేబుల్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఒక 5 గ్లాసులు వేసుకుందాం. ఇదిగోండి, 5 గ్లాసులు వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కలుపుకొని ఇప్పుడు ఏమన్నా ఉప్పు ఏమన్నా తక్కువ అయితే ఇప్పుడు చూసుకోండి, మళ్ళీ తర్వాత వేసుకోవద్దు, ముందే చూసుకోవాలి. మొత్తం అన్నీ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం మరగనివ్వండి. ఇదిగోండి, ఓపెన్ చేసుకుంటే ఇదిగోండి మరుగుతుంది కదా ఇలాగా. ఇలా మరిగితే మనం బొంబాయి రవ్వ వేసేసుకుందామండి. మనకేంటంటే కార్బోహైడ్రేట్స్ తక్కువతోని వెజిటేబుల్స్ అది ఎక్కువతోని ఉప్మా చేసుకున్నామండి. ఇదిగోండి, ఒకసారి మూత తీసుకుని శుభ్రం కలుపుకుందామండి. ఇదిగోండి, మనకి weight loss upma ready అయిపోయినట్టేనండి. ఇదిగోండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవడం వల్ల, నెయ్యి తినటం వల్ల మనం వెయిట్ లాస్ కూడా అవుతామండి. నెయ్యి ఎక్కువ వాడుకోండి, నెయ్యి అయితే నష్టమేమి లేదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఇలా తినటం వల్ల ఉప్మా తిన్నట్టు ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతూ ఉంటామండి.